జై శ్రీకృష్ణ. ఈరోజు Bhagavadgita లోని పదవాధ్యాయమైనటువంటి విభూతి యోగాన్ని ప్రతినిత్యం పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. పూర్వం కాశీ మహాక్షేత్రంలో ధీరబుద్ధి అనే గృహస్థ సాధకుడు ఉండేవాడు. అతడు ఏ రకమైన సాధన చేస్తారో ఎవరికీ తెలియదు. కానీ ఎక్కువగా ఏకాంతంగా ఇంట్లోనే ఉండిపోతూ ఉండేవాడు. అలాంటి వ్యక్తి నడివయస్సు దాటిన తర్వాత సాయంత్రం అయ్యేసరికి ఊళ్ళో ఉన్న గుళ్ళన్నీ క్రమక్రమంగా తిరగటం మొదలుపెట్టాడు. విశ్వేశ్వర స్వామి వద్ద ఆంతరంగిక పరిచారకుడుగా ఉంటున్న భృంగిరిటుడు ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి కాశీ విశ్వేశ్వరుడు తనతో చెప్పకుండా ఎక్కడికో వెళ్తున్నాడు అని గమనించాడు. ఇదేమిరా, స్వామివారికి నేను అంగరక్షకుడిని కదా, వారు నాతో కూడా చెప్పకుండా ఇలా ఎక్కడికి వెళ్తున్నట్లు అని భృంగిరిటుడు కంగారుపడి స్వామివారి వెంటే తినగ తను తిరగటం ప్రారంభించాడు. తీరా చూస్తే స్వామి ప్రతిరోజు ఈ ధీరబుద్ధి వెనకాల చేతులు కట్టుకొని నడుస్తున్నారు. ఈ ధీరబుద్ధి స్వామివారిని పట్టించుకోవటం లేదు. లోలోపల ఏదో గొణుక్కుంటూ రోజుకొక గుడికి వెళ్ళి అక్కడ ఉన్న భక్తులలో కొంతమందిని బాగా పరిశీలించి చూసి వెనక్కి వచ్చేసేవారు. స్వామివారు కూడా మాటా పలుకు లేకుండా అతడి వెనకాలే తను చేసే పనులన్నీ చేసి తను తిరిగి వెళుతూ అతన్ని ఇంటి దగ్గర దింపేసి మళ్ళీ తన సంస్థానంలోకి వచ్చేసేవారు. ఇలా కొన్నాళ్ళు పరిశీలించిన తర్వాత భృంగిరిటుడికి ధీరబుద్ధి వెంట స్వామివారు ఎందుకు తిరుగుతున్నారు అనే అనుమానం కలిగింది. చివరికి ఒక రోజున భృంగిరిటుడు స్వామివారు ప్రసన్నంగా ఉన్న సమయం చూసి చేతులు జోడించి, స్వామి, మీరు ఎందుకు ప్రతిరోజు ఆ ధీరబుద్ధి వెనకాల పడి తిరుగుతున్నారు? అతడికి మీరు తన తన వెంట ఉన్నారనే గుర్తించే తెలివి కూడా లేదు. మీరేమో అతడిని వదిలిపెట్టరు. ఆ ఇరుకు సందుల్లో, ఆ పిచ్చి గోలల్లో మీరు ఇలా తిరుగుతూ ఉంటే నా కడుపు తరుక్కుపోతోంది. మీకు అతడి మీద అంత ప్రేమగా ఉంటే, కరుణగా ఉంటే అతడికి మోక్షం ఇచ్చేయండి. అతడి వెంటబడి ఈ పడిగాపులు గాయటం దేనికి అని చాలా దీనంగా అన్నాడు. వెంటనే స్వామి నవ్వుతూ, నాకు ఒక సమస్య ఉంది, దానికి నువ్వేమైనా పరిష్కారం చెప్పగలవేమో ఆలోచించు. నా సమస్య తెలియాలి అంటే నీకొక కథ చెప్పాలి, జాగ్రత్తగా విను అంటూ ఆయన ఒక విచిత్రమైన కథ చెప్పారు. కైలాస పర్వతం మీద ఒకప్పుడు పున్నాగ వృక్ష వనం ఉండేది. చెట్లు విరగబూసే కాలంలో ఒక పున్నమి రాత్రి వేళ పరమేశ్వరుడు ఒంటరిగా వనవిహారానికి వచ్చాడు. ఉన్నట్టుండి సుడిగాలి మొదలైంది. చూస్తుండగానే ఆ గాలి రెచ్చిపోయి కొన్ని కొన్ని చెట్లు కూలిపోవటం మొదలైనాయి. అంత ఘోరాతి ఘోరంగా ఉన్న ఆ సుడిగాలులలో ఆ రాత్రివేళ ఆకాశంలో ఒక పెద్ద పక్షి వయ్యారంగా ఆకాశంలో ఎగురుతూ ఆకాశంలోనే తన చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండటం పరమేశ్వరుడి కంటపడింది. ఇదేమిటి, రాత్రిపూట పక్షులు తిరగటమేంటి, అందులోనూ సుడిగాలిలో ఇంత సుతారంగా తిరగటమేంటి, అందులో ఈ ప్రదక్షిణాలేమిటి అని ఆయన ఆలోచన చేస్తూ ఉండగానే ఆ పెద్ద పక్షి మెల్లిగా కిందకు దిగింది. ఆ పక్షి ఆకారం చూస్తే హంసలాగా ఉంది. రంగు చూస్తే కాటుక కన్నా ఘోరంగా ఉంది. దాని నోట్లో పాము పిల్ల వంటిదేదో వేళ్లాడుతోంది.
స్వామివారు ఉదాసీనంగా దాని వంక చూస్తూ ఉండగానే అది ఆయన ముందు నిదానంగా వాలింది. అది వాలేసరికి సుడిగాలి ఆగింది. ఆ పక్షి తన నోట్లో ఉన్న వస్తువును భక్తిగా స్వామి పాదాల ముందు పెట్టింది. తీరా చూస్తే అది వికసించినటువంటి చక్కని పద్మం. దాని తూడు చాలా పెద్దదిగా ఉంది. అలా ఆ పద్మాన్ని శివుడి పాదాల ముందు ఉంచిన ఆ నల్లని పక్షి మనిషిలాగా తన తల వంచుకొని, ఓ జగత్ప్రభు పరమేశ్వర, నీకు నమస్కారం. ఓ భక్తాధీన, నీకు జయం జయం. నీకు ఆకారం లేదు, వికారం లేదు, నీకు అసలు గుణమే లేదు. అయినా సరే నువ్వు సృష్టి స్థితి లయలు మూడు చేస్తున్నావు. దేవా, నీకు నమో నమః. ప్రభు, నీకు జయం జయం అని అన్నది. చూడటానికి పరమ వికారంగా ఉన్న ఆ పక్షి ఇంత చమత్కారంగా స్తోత్రం చేసేసరికి స్వామి ముచ్చటపడి, ఓ పక్షి, నువ్వు కాకివా హంసవా, కాకివా కోకిలవా, కాకివా చిలుకవా? నీ రూపానికి నీ మాటకు పొంతనే లేదు. ఇంతకు ఎవరు నువ్వు, నీ కథేంటి, ఈ అందాల పద్మం ఎక్కడిది, ఎక్కడి నుండి వచ్చావు, ఎందుకొచ్చావు అని స్వామి ప్రశ్నల్ని గుప్పించాడు. దానికి ఆ నల్లని పక్షి సమాధానం చెప్పసాగింది. ప్రభు, సృష్టిలో నీకు తెలియని రహస్యాలున్నాయా? నీ లీల ఇదంతా కూడా అని చెప్పటం మొదలుపెట్టింది. నేను హంసనే, బ్రహ్మదేవుడి వాహనంగా పనిచేసిన హంసలలో ఒక హంసని. ఒకరోజు సరదాగా భూలోక విహారానికి వచ్చాను. మానస సరోవరంలోని తామర తూళ్లను తెంచుకొని వాటిని విలాసంగా నములుతూ ఆకాశంలో గిరిడీలు కొడుతూ సౌరాష్ట్ర దేశం దాకా వచ్చాను. అక్కడ నాకు ఒక పెద్ద సరోవరం కనిపించింది. ఆ సరస్సులో ఒక ఆడమనిషి ఎవరో వెల్లికిలా పడుకుందేమో అని అనిపించింది. ఆ మనిషి చుట్టూ తామర పువ్వుల గుత్తులున్నాయేమో అనిపించింది. ఆ రూపాన్ని నేను అంతకంటే ఎక్కువ పట్టించుకోలేదు. నా మానాన నేను ఎగురుకుంటూ ఆ సరోవరాన్ని దాటి మరోవైపుకు వెళ్లే ప్రయత్నం చేశాను. ఇంతలో ఏం జరిగిందో నాకు తెలియదు. కొంతసేపు నాకు స్పృహ లేదు. స్పృహ రాగానే మెల్లిగా కళ్ళు తెరిచి చూసేసరికి మల్లె పువ్వల్లే తెల్లని తెలుపుగా ఉండవలసిన నా రూపం మసిబొగ్గులాగా నల్లని నలుపుగా మారిపోయిందని తెలిసింది. ఇంతలో నాకు సమీపంలో ఉన్న సరస్సులో నుంచి, ఓయి పక్షి, బాధపడకు, మెల్లిగా తేరుకో, లే, లేచి నిలబడు. ఇక్కడ నువ్వు ఎందుకు పడ్డావో, ఎందుకు నల్లగా అయిపోయావో నేను చెప్తాను అంటూ నాకు మాటలు వినపడ్డాయి. ఎవరు మాట్లాడుతున్నారా అని నేను తల అటు ఇటు తిప్పి చూసేసరికి ఆ సరస్సు మధ్యలో ఐదు పద్మాలు గల పొడగాటి తామరతీగ ఒకటి నాకు కనిపించింది. ఆ పద్మాల అమరిక ఎలా ఉంది అంటే అచ్చంగా ఒక ఆడమనిషి నీటి మీద వెల్లికలా తేడియా తేలియాడుతున్నట్లుగా ఉంది. నేను ఇందాక ఆకాశం నుంచి చూసినటువంటి సన్నివేశం ఇదేమోనని అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఐదు పద్మాలలో ఒక పద్మం తలకాయలాగా ఉంది, రెండు పద్మాలు చాచిన అరచేతుల్లాగా ఉన్నాయి, మరో రెండు పద్మాలు అందమైన పాద పద్మాలలాగా ఉన్నాయి. కొంచెం పరిశీలించి చూస్తే నాకు వినిపిస్తున్న మాటలు ఆ పద్మలతలో నుంచి వచ్చినట్లుగా నాకు తోచింది. వెంటనే మా ఇద్దరికీ సంభాషణ ఇలా జరిగింది.
ఓ లతాదేవత, నువ్వెవరో దేవతాకాంతపు అయి ఉంటావు, కరుణగల దానివి, నా గురించి చెప్తానన్నావుగా, చెప్పు అని అడిగింది హంస. దానికి సమాధానంగా ఆ లత, నువ్వు బ్రహ్మలోకం నుంచి వస్తున్నావనే గర్వంతో ఆకాశంలో నా మీద నుంచి వెళ్ళాలని ప్రయత్నం చేశావు. అది నీ వంటి వివేకవంతులు చేయవలసిన పని కాదు. ఆ పాపం వల్లనే నీ శరీరము మాడి మసైపోయి బొగ్గైపోవటం జరిగాయి. కానీ నాకు నీ మీద దయ కలిగింది. అందుకే నేను నా ఎదురుకుండా ఉన్న మరో పద్మలతతో మాట్లాడుతూ నీ వైపుకి నా నోటి గాలిని ఊదాను. ఆ గాలిలోని అమృతానికే నువ్వు బతికావు, కానీ అరవై వేల తుమ్మెదలు మరణించాయి. ఈ అరవై వేల తుమ్మెదలు కూడా ఇప్పటికి ఏడు జన్మల వెనకాల ఈ ప్రాంతాలలోనే మునికుమారులై ఉండి తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఈ సరస్సు నీళ్లే తాగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ తపస్సులు బాగా సాగుతున్నాయనుకుంటున్న సందర్భంలో ఒక సంఘటన జరిగింది. ఒక రోజున ఒక జగన్మోహన సుందరాంగి వీణ మీటుకుంటూ పాటలు పాడుకుంటూ మధ్య మధ్యలో విలాసంగా నాట్యాలు చేసుకుంటూ ఈ సరస్సు ఒడ్డున విహరించసాగింది. అదేం చిత్రమో, అదే సమయానికి అరవై వేల మంది మునుకుమారులకు దాహం వేసి ఈ సరస్సు ఒడ్డుకే వచ్చారు. అందరూ ఈ కొత్త కన్యనే చూశారు. అందరూ మోహంలో పడ్డారు. కొన్నేళ్లుగా సాగి వస్తున్నటువంటి స్నేహం మాట మరచిపోయి, చేస్తున్న తపస్సు మాట మరచిపోయి, ధర్మశాస్త్రాల మాట మరచిపోయి ఈ పిల్ల నాదంటే నాదని ఒకరినొకరు కొట్టుకొని పిడిగుద్దులు గుద్దుకొని గొంతులు పిసుక్కొని అరవై వేల మంది మరణించారు. ఆ జీవులందరూ ఆ తర్వాత ఆరు జన్మలెత్తి రకరకాల రూపాలతో నానా కష్టాలు పడ్డారు. చివరికి ఇప్పుడు ఏడవ జన్మలో తుమ్మెదలుగా జన్మించి మళ్ళీ ఇక్కడికి వచ్చి నా చుట్టూనే తిరుగుతున్నారు. నేను ఇప్పుడు గాలి ఊదేసరికి ఆ గాలి వాళ్లకు కూడా తగిలి మిగిలి ఉన్నటువంటి పాపలేశాలు నశించి వాళ్ళు ఈ శరీరాలని వదిలిపెట్టి విష్ణులోకానికి వెళ్ళిపోయారు. ఇలా చెప్పింది లత. దీనికి వెంటనే హంస, వాళ్ళని విష్ణులోకానికే పంపగలిగావా? ఇంతటి మహిమ నీకెలా వచ్చింది అని అడిగింది. దానికి లత సమాధానంగా, నేను మూడు జన్మల వెనకాల ఒక బ్రాహ్మణ మహిళను పతిసేవ చేసుకుంటూ సాదాసీదంగా జీవించాను. ఆ జన్మలో నేనొక చిలుకను పెంచుతూ ఉండేదాన్ని. నా భర్త ఎక్కువగా ధ్యానంలోనే కాలం గడుపుతూ ఉండేవాళ్ళు. ఆయనకు నేను ఎక్కువ సేవలు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. దాంతో నాకు నా పెంపుడు చిలుకతో ఆటలు పెరిగిపోయినాయి. ఆ చిలుకకు మాటలు పాటలు కూడా నేర్పుతూ ఉండేదాన్ని. పాఠాలే వల్లవేస్తూ ఉండేదాన్ని. అదే నా కొంప ముంచింది. ఒక రోజున నా భర్త సమాధిలోంచి లేచి పాలు కావాలని ఎన్నిసార్లు పిలిచినా చిలుక మాటల తమకంలో నేను పట్టించుకోలేదు. దాంతో ఆయన కోపగించి నువ్వే ఒక చిలుకవైపో అని ఒక మాట వరుసగా అనేశారు. నేను వెంటనే అప్పటికప్పుడే చిలుకగా మారిపోయాను. అలా చిలుకనైన మరుక్షణం నుంచి నాకిక పూర్వ స్మృతి లేను లేదు. ఎగిరాను. ఎటు వెళ్ళాలో నాకే తెలియలేదు. రెక్కలు అలసిపోయి ఇక ఎగరలేక ఒకచోట వాలిపోయాను. నా భర్త అనుగ్రహమో ఏమో, నేను వాలింది ఒక ముని కుటీరం. నేను వాలేసరికి ఒక మునికన్య ఏవో పాటలు పాడుకుంటోంది.
ఆ మునికన్య నన్ను చూసి జాలిపడి నీళ్లు చల్లి గింజలు తినిపించి నా ప్రాణాలు నిలబెట్టింది. మా ఇద్దరికీ స్నేహం పెరిగిపోయింది. నేను వాళ్ళింట్లో ఒక సభ్యురాల్లాగా అయిపోయాను. ఆ పిల్ల యొక్క నాన్నగారు ప్రతిరోజు భగవద్గీతలోని పదవ అధ్యాయం పారాయణ చేస్తూ ఉండేవారు. విని విని నాకు నోటికొచ్చినంత పనైపోయింది. కానీ నాకు మాటలు రావు కాబట్టి పైకి పలికేదాన్ని కాదు. ఈలోగా నా వయస్సు అయిపోయి నేను మరణించాను. పై జన్మలో నేనొక అప్సరసనయ్యాను. పిచ్చిపాటలు పాడకుండా భగవద్గీత పదవాధ్యాయంలోని విషయాలనే చక్కని తత్వగీతాలుగా మార్చి అందంగా పాడేదాన్ని. అందుకే దేవేంద్రుల వారు నన్ను వైకుంఠంలో లక్ష్మీదేవి దగ్గర చెలికత్తగా ఉండేందుకు పంపించారు. అక్కడ వాళ్ళు నాకొక విమానం ఇచ్చారు. భూలోకంలో ఈ సరోవరం దగ్గరికి నేను వచ్చాను. దాని అందాలు చూసేసరికి నాకు ఒళ్ళంతా పులకరించిపోయి బట్టలు విప్పేసుకొని సరస్సులో ఈతలు కొట్టి స్నానాలు చేసి ఒంటి మీద బట్టలు లేవనే మాట మర్చిపోయి ఒడ్డు మీద నాట్యాలు చేయసాగాను. నేను అలా నగ్న నాట్యాలు చేస్తూ ఉండగా దూరంలో దూర్వాస మహర్షి నా వైపుకే నడిచి వస్తూ ఉండటం కనిపించింది. నేను భయపడి నా బట్టల కోసం వెతికాను. అవి దగ్గరలో లేవు. దాంతో కంగారుపడి చెరువులో దూకి వెల్లికలా ఈత కొడుతూ ఆ మహర్షి వంకనే చూస్తూ నన్ను నేనే ఒక పద్మలతగా మార్చేసుకున్నాను. ఆ లతలో నా ముఖము, నా చేతులు, నా కాళ్ళు ఐదు పద్మాలుగా మారాయి. లతారూపంలో ఉన్న నా అందానికి నేనే మురిసిపోతూ అలాగే ఉండిపోయాను. ఇంతలో ఆ మహర్షి అటు రానే వచ్చారు. ఒడ్డు మీద ఉన్న నా వస్త్రాలను, నీళ్లలో మానవాకారాన్ని పోలి ఉన్న పద్మలతా రూపాన్ని ఆయన తేరిపారా చూడనే చూశారు. వెంటనే ఆయన ఉగ్రుడై, పద్మావతి, అంతటి ఉన్నత పదవిలో ఉండి కూడా ఇంతటి వికృత విలాసాలా? దానికి తోడు నా ఎదుట నీ మాయా విద్యల ప్రదర్శనమా? సరే, ఈ రూపం నువ్వే సంపాదించుకున్నావుగా, ఈ రూపంతో ఇక్కడే ఇలాగే వందేళ్లు ఉండు అని శపించి ఆ చెరువు నీళ్లే తీసి నా మొహాన కొట్టి స్నానం చేయకుండానే వెళ్ళిపోయారు. మొదట్లో చాలా బాధపడ్డాను. కానీ క్రమక్రమంగా నేను గత జన్మలో ఉపదేశం పొందిన భగవద్గీత దశమాధ్యాయం గుర్తుకు వచ్చి అదే నిరంతర పారాయణమై అది నాకు నీటి మధ్యలో చేసే తపస్సుగా మారిపోయింది. క్రమంగా రకరకాల దివ్య శక్తులు కూడా ఆవిర్భవించాయి. ఇలా మాట్లాడే శక్తి కూడా అందులో ఒక భాగమే. నా తపశ్శక్తి ఎంత తీవ్రంగా పెరిగిందంటే, నువ్వు ఆకాశంలో విహరిస్తున్నప్పుడు నా యొక్క తేజోమండలంలోకి నువ్వు ప్రవేశించి దాన్ని దాటిపోవాలని ప్రయత్నించావు. నా తపో తేజస్సు యొక్క తీవ్రత వల్ల తెల్లని నీ ఒళ్ళు మాడిపోయి నల్లగా మారిపోయింది. ఇది విన్న హంస, నువ్వు శాపగ్రస్తురాలివే, ఇప్పుడు నేను శాపగ్రస్తుణ్ణే అని అంది. వెంటనే లత, మహాత్ములు శపించరు, నా భర్త నన్ను శపించలేదు.
చిలుక పలుకుల ఉపదేశం ఇప్పించాడు. దుర్వాస మహర్షి నన్ను శపించలేదు. వందేళ్ల జలసమాధి దీక్ష ఇప్పించాడు. నేను కూడా నిన్ను శపించటం లేదు. నేను ఈ వందేళ్లుగా ఏ మహాతపస్సు చేస్తున్నానో ఈ భగవద్గీత దశమాధ్యాయాన్ని నీకు ఉపదేశం చేస్తానిప్పుడు. ఉపదేశం అంటే చెవులో చెప్పడాలేమీ ఉండవు. నేను బిగ్గరగా పారాయణ చేస్తాను, నువ్వు శ్రద్ధగా విను, విన్నది భావించు, భావించినది ధ్యానించు, ఆ తర్వాత ఏమవుతుందో నువ్వే చూడు. ఇలా అంటూనే ఆ పద్మలతాదేవి మధుర మధురంగా భగవద్గీత దశమాధ్యాయం జ్ఞా గానం చేసింది. ఆ గానం పూర్తి అవుతూ ఉండగానే ఆ ఐదు పద్మాల లతలో నుంచి ఒక దివ్య తేజోమయమూర్తి నిలువుగా నిలబడింది. అలా నిలబడుతూ నిలబడుతూ ఆ మూర్తి అక్కడి పద్మాలలో నుంచి ఒక పద్మాన్ని తూడుతో సహా తుంచి హంస ముందు పడవేసి, దీన్ని వెళ్ళి సదాశివుడికి అర్పించు, ఆ స్వామిని శరణు పొందు అనేసి ఆకాశంలోకి ఎగిరిపోయింది. నల్లని హంస ఆకాశంలోకి చూసి నమస్కారం పెట్టి ఆ పద్మాన్ని తీసుకొని ముందుకు సాగి కైలాసంలో పున్నాగవనంలో విహరిస్తున్న శివుడి ముందు వాలింది. ఆ హంస రెక్కల గాలి ధాటి వల్లే సుడిగాలి వంటిది పుట్టి అక్కడ పున్నాగ చెట్లు కొన్ని విరిగిపడ్డాయి కూడా. అలా ఆత్రంగా వచ్చిన ఆ నల్లహంస తాను తెచ్చిన పద్మాన్ని సదాశివుడి పాదాల ముందు పెట్టి దీనంగా నమస్కరించింది. భృంగిరిట, ఆనాటి ఆ నల్లటి హంసే ఈనాడు ఈ క్షేత్రంలో పండితుడై తిరుగుతోంది. అందుకే నేను అతడి వెంట తిరుగుతున్నాను అని అంది లత. వెంటనే భృంగిరిటుడు, ప్రభు, చాలా ఆశ్చర్యంగా ఉంది మీరు చెప్పినటువంటి కథ. ఆ హంసకు ఈ బ్రాహ్మణుడికి ఏంటి సంబంధం అని అడిగాడు. వెంటనే స్వామివారు, భృంగిరిట, చాలా కాలం వెనకాల ఒక గురుకులంలో సుతపుడనే ఉత్తమ బ్రహ్మచారి ఉండేవాడు. అతడు చాలా వందల సంవత్సరాలు శ్రద్ధగా గురు శుశ్రూష చేశాడు. ఇతడు ముసలివాడయ్యాడు. అతడి గురువు అంతకంటే పెద్దవాడయ్యి సేవలు చేయించుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సేవలు చేస్తూ ఉండగానే గురువుకి శిష్యుడికి కూడా కునికిపాట్లు వచ్చి ఇద్దరూ నిద్రపోయారు. ఆ నిద్రలో శిష్యుడి కాలు పొరపాటున గురువుగారి నులక మంచానికి తాకింది. దొంగ నిద్రపోతున్న గురువుగారు చటుక్కున లేచి, నన్నే తంతావా, పక్షివై పుట్టరా అని శపించారు. శిష్యుడు వెంటనే మరణించలేదు, కానీ కాలక్రమంలో మరణించి మానస సరోవర ప్రాంతంలో హంసగా జన్మించి అక్కడి మహర్షుల సాంగత్యంతో కొన్ని తపస్సాధనలు చేసి బ్రహ్మదేవుడి వాహన హంసలలో ఒకడిగా పదవి సంపాదించాడు. ఆ బ్రహ్మచారి హంసే ఇప్పుడు నల్లహంసగా మారి దశమాధ్యాయ ఉపదేశం పొంది కైలాసంలో నా దగ్గరకు వచ్చి నాకు పద్మ సమర్పణ చేసింది. నేను ప్రసన్నంగా చూసేసరికి ఆ హంస యొక్క నలుపంతా పోయి తెల్లగా మారింది. కానీ నా కంటి వేడికి తట్టుకోలేక తెల్లటి బూడిదైపోయింది.
ఆ హంసలో పాపం రవ్వంత కూడా లేదు. అందుకే అతడు కాశీక్షేత్రంలో ఈ పండితుడై పుట్టాడు. ఇతడు ఎవరికి చెప్పకుండా ఎవరు ఇతడికి ఎవరూ ఏమీ చెప్పకుండానే భగవద్గీత దశమాధ్యాయం చిన్నప్పుడే గుర్తుకొచ్చేసింది. అప్పటి నుండి దాన్ని అర్థానుసంధానపూర్వకంగా నిత్యపారాయణ చేస్తూనే ఉంటాడు. నిత్యపారాయణం అంటే రోజుకొకసారి పారాయణ కాదు, నిరంతర పారాయణ. ఏమీ కోరుకోకుండా అలా నిరంతర పారాయణలు చేస్తూ ఉండటం వల్ల శ్రీ మహావిష్ణువు ఇతను ఇతడికి నిత్యము దర్శనమిస్తూ ఉండేవాళ్ళు. ఆ దర్శనాల ప్రభావం ఎంత తీవ్రంగా ఉంది అంటే ఇతడు ఎవరి వంక చూస్తే వారికి మోక్షం వచ్చేసేది. అందుకే నేను నేను కూడా రోజు ఇతడి వెంటపడి ఇతడికి తెలియకుండానే ప్రేరేపణ కలిగించి రోజుకో గుడికి తిప్పి ఆయా దేవాలయాలలో ఆయా ఉపాసనా మార్గాలలో తపస్సాధనలు చేస్తున్నటువంటి పుణ్యాత్ముల మీద ఇతడి దృష్టి పడేటట్లుగా చేసి వాళ్ళకి ముక్తి కలిగేటట్లు చేస్తున్నాను. భృంగిరిట, నేను ఒట్టిగా అతని వెంట తిరగటం లేదు. ఇతడిని నాకు కావాల్సిన రీతిగా గుడుల వెంట తిప్పుతున్నాను. ఈ సాధకులంతా వివిధ సాధనలు చేస్తున్నామనుకుంటున్నారు, కానీ నిజానికి వారంతా నన్నే ఉపాసిస్తున్నారు. అందుకే నేను దగ్గర ఉండి మోక్షం ఇప్పిస్తున్నా. భగవద్గీతలోని పదమ పదవాధ్యాయానికి సూటిగా మోక్షాన్ని ఇచ్చే శక్తి ఉంది కాబట్టే ఈ ధీరబుద్ధి ద్వారా నేను నా పని సాధించుకుంటున్నాను అని స్వామి భృంగిరిటుడితో చెప్పారు. ఈ మాటలు ఉన్న భృంగిరిటుడు ధీరబుద్ధి వంక, కాశీ విశ్వేశ్వరుడి వంక మార్చి మార్చి చూసి భగవద్గీతలోని పదవ అధ్యాయ మాహాత్మ్యాన్ని గుర్తించి పరమానందంలో మునిగిపోయారు. జై శ్రీకృష్ణ. జై శ్రీకృష్ణ.